పెళ్ళైతే అవి మానేయాలా? పెళ్లికి దానికి సంబంధం ఏంటి? niharika konidela కీలక వ్యాఖ్యలు. పెళ్లి తర్వాత సినిమాల్లో కనిపించడం మానేసింది niharika konidela. దాదాపు ఐదేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉంది niharika. రెండు వేల ఇరవైలో niharika వివాహం కాగా రెండు వేల ఇరవై మూడులో విడాకులు తీసుకుంది niharika. Mega doctor, mega brother Nagababu గారాల పట్టి niharika konidela విడాకులు తీసుకుని భర్త నుంచి వేరుగా ఉంటున్న సంగతి మనకు తెలిసిందే. రెండు వేల ఇరవైలో జొన్నలగడ్డ వెంకట చైతన్యతో niharika వివాహం కాగా రెండు వేల ఇరవై మూడులో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. గుంటూరు రేంజ్ ఐజీ జొన్నలగడ్డ ప్రభాకర్ రావు కుమారుడైన చైతన్యను niharika ప్రేమించి పెళ్లి చేసుకోవడం విశేషం. రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిదిన రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఉన్న ఒబెరాయ్ ఉదయ్ విలాస్లో niharika చైతన్యల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే పెళ్లైన ఏడాదికే వీళ్ల మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకుల రూమర్లు ఊపందుకున్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు జూన్లో niharika చైతన్యలకు విడాకులు మంజూరు చేసింది కోర్టు. ఇదిలా ఉంటే పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన niharika తిరిగి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు చెప్పింది. పెళ్లైతే సినిమాలు చేయకూడదనే ఉద్దేశంలో ఉన్నారని, ఆ ఆలోచన మారాలని అంటున్నారు niharika. తన వదిన లావణ్య త్రిపాఠిని సైతం ఇదే విధంగా చూస్తున్నారంటూ ఆసక్తికర విషయాలను తెలియజేసింది niharika. ఓ తాజా ఇంటర్వ్యూలో niharika మాట్లాడుతూ, ఇకపై తొందరపాటు నిర్ణయాలు తీసుకోను, స్లో అండ్ స్టడీగా ముందుకు వెళ్తున్నా, వర్క్ పరంగా బిజీగా ఉన్నాను, తమిళ సినిమా చేస్తున్నా, ప్రొడక్షన్ కూడా చేస్తున్నా, ఐదేళ్ల తర్వాత మళ్లీ సినిమా చేస్తున్నా, నన్ను నేను థియేటర్స్ లో చూసుకుని ఐదేళ్లయింది. సూర్యకాంతం సినిమా తర్వాత మళ్లీ సినిమా చేయలేదు. నాకు ఈ గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే నా పెళ్లి. నాకు పెళ్ళైన తర్వాత సినిమాలు ఆపేయాలని చాలా మంది అనుకున్నారు. ఇండస్ట్రీలో ఎలా ఉందంటే ఒక అమ్మాయి పెళ్లి చేసుకుందంటే సినిమాలు చేయదేమో అని అనుకుంటారు. అసలు ఎందుకు ఆపాలి? మా వదిన లావణ్యని కూడా ఇదే అడిగారు, సినిమాలు చేయడం ఆపేస్తారా అని. పెళ్ళైతే సినిమాలు ఆపేయాలా? సినిమాలకి పర్సనల్ లైఫ్ కి సంబంధం ఏంటి? ఐదేళ్ల తర్వాత మళ్లీ సినిమాలు చేయడం హ్యాపీగా ఉంది. నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్, నాకు నచ్చినట్టు ఉండడమే నాకు ఇష్టం. జరిగిందేదో జరిగిపోయింది, అందుకే రెట్టించిన ఉత్సాహంతో మళ్లీ సినిమాలు చేస్తున్నా అంటూ చెప్పుకొచ్చింది niharika konidela.